కోడ్లని తీసుకొచ్చింది. నాలుగు labour కోడ్ల అమలు కోసం గత గడిచినటువంటి ఆరు సంవత్సరాల నుంచి అనేక ప్రయత్నాలు చేస్తుంది. నాలుగు labour కోడ్లని అమలు చేయకుండా వాటిని ప్రతిఘటిస్తూ భారత కార్మిక వర్గం అనేక పోరాటాలు, ప్రతిఘటనలు చేసింది. రెండు వేల ఇరవై ఐదు జూలై తొమ్మిదిన దేశంలో సార్వత్రిక సమ్మెతోని కార్మిక వర్గం ఆగ్రహాన్ని వెలిపుచ్చింది. ఇరవై కోట్ల మంది ఈ labour కోడ్లని వ్యతిరేకిస్తూ సార్వత్రిక సమ్మెలో పాల్గొన్నారు. ఆ తర్వాత labour కోడ్లు పార్లమెంట్లో అప్రజాస్వామ్య పద్ధతుల్లో అధికారం మందబలం ఉందనేటువంటి పేరు మీద అప్రజాస్వామ్య పద్ధతులు అమలైనాయి. వీటిని అమలు చేసే ముందు కేంద్ర కార్మిక సంఘాల యొక్క సూచనలు పరిగణలో తీసుకోవాలి, అదేవిధంగా ఐఎల్సి మీటింగ్ని జరపాలి అని చెప్పి ఒకవైపు చర్చలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర మంత్రికి ఈ మధ్య కాలంలోనే కేంద్ర కార్మిక సంఘాలు వినతి పత్రాలు ఇచ్చారు, చర్చలు జరిపారు. రెండు రోజుల ముందు నిర్మలా సీతారాం కార్మిక సంఘాలతోని ఆర్థిక శాఖ మంత్రి కార్మిక సంఘాలతో సమావేశం చేసినప్పుడు ప్రీ బడ్జెట్ అంశంలో ఈ యొక్క labour కోడ్లు అమలు చేయొద్దని చెప్తే పరిశీలిస్తామని చెప్పారు. బీహార్ ఎన్నికల్లో మరి బీజేపీ అలయన్స్ గెలిచిన తర్వాత ఎన్నికల దాకా ఆగి ఓట్లు వేసుకొని ప్రజల్ని ఈరోజు మోసం చేస్తే, కార్మికులు మోసం చేస్తూ ఆగ మేఘాల మీద ఆత్మనిర్భర భారత్ అనేటువంటి ఒక నినాదంతో కొత్త చట్టాలు సంస్కరణ అనేటువంటి పేరు మీద నిన్న నోటిఫికేషన్ జారీ చేశాయి. సిఐటియు అఖిల భారత కౌన్సిల్ వర్కింగ్ కమిటీ నిర్ణయం చేసింది. ఇది యొక్క నోటిఫికేషన్స్ ఎప్పుడైతే విడుదలైతాయో ఆ రోజే భారతదేశ వ్యాప్తంగా నిరసన చెప్పాలని, ప్రతిఘటించాలని చెప్పినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నోటిఫికేషన్ని నిరసిస్తూ ఆందోళనలు, ధర్నాలు, మన నిరసనలకు పిలుపునిచ్చాం. అందులో భాగంగా ఆర్టీసీ మరి క్రాస్ రోడ్ హైదరాబాద్లో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అఖిల భారత సిఐటి కోశాధికారి గారు సాయిబాబు గారు వచ్చారు. మన రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు పాల్గొన్నారు. ఈరోజు మన ఆఫీస్ బేర్స్ అంతా కూడా ఇందులో ఉన్నారు. ముందుగా అఖిల భారత కోశాధికారి, సిఐటి కోశాధికారి ఎం సాయిబాబు గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.